మందకృష్ణ ఆదేశాల మేరకు ఒంగోలు టౌన్ అధ్యక్షుడు గుంటూరు ప్రభుదాస్ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేసినారు. తూర్పు Christian Palem, Pragathi colony, NTR colony, Karuna colony పలు చోట్ల కమిటీలు ఏర్పాటు చేసినారు. ఈ సందర్భంగా ప్రభుదాసు మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ గ్రామ గ్రామంలో, మండలాల, నియోజకవర్గాలు, జిల్లాలుగా మిగతా కమిటీలు కూడా వేసి ఎమ్మార్పీఎస్ అభివృద్ధికి పాటుపడతామని ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బాబర్ నాయకత్వం! వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి.
వీడియో కార్లు
రాగబాకండి, మీరు రండి ఇంకా.